Welcome to Adam news. Adam news లో ఈరోజు బ్రేకింగ్ న్యూస్. మామిడి కుదురు మండలం మాకనపాలెంలో మంగళవారం ఈదురుగాలులకు తాడి చెట్టు పడి గూడపల్లి వీరవేణి దుర్మరణం చెందారు. అనారోగ్యంతో ఉన్న ఆడపడుచు ఆదిలక్ష్మిని చూసేందుకు వచ్చి బయట నిల్చున్న ఆమెపై తాటి చెట్టు విరిగిపడింది. దీంతో వీరవేణి అక్కడికక్కడే మృతి చెందింది. ఈ ప్రమాదం నుంచి ఆమె కుమారుడు జానకిరాము త్రుటిలో తప్పించుకున్నారు. తల్లి వీరవేణిని మోటార్ సైకిల్ పై తీసుకువచ్చిన అతను దూరంగా ఉండడంతో ప్రమాదం తప్పింది.
అలాగే మొంథా తుఫాను ప్రభావం వల్ల కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాలోని విజయవాడలో మొంథా తుఫాన్ కారణంగా సాయంత్రం 7 గంటల నుంచి ట్రాఫిక్ ఆంక్షలు. భారీ వర్షాలు, ఈదురుగాలులు నేపథ్యంలో ప్రజల ఇళ్ల నుంచి బయటకు రాకుండా చూడాలని పోలీసులు సూచించారు. నగరంలో భారీ వాహనాల రాకపోకలు నిలిపివేత. నగర పరిధిలో ఎక్కడ వాహనాలు రోడ్లపైకి రాకుండా చూడాలని పోలీసులకు అధికారులు ఆదేశించారు.
నా పేరు దివ్య. ఆదాం న్యూస్ తాజా అప్డేట్. మొంథా తుఫాన్ గడిచిన 6 గంటల్లో గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదిలిన మొంథా తుఫాన్ ప్రస్తుత స్థానం మచిలీపట్నం నుండి 230 కిలోమీటర్లు, కాకినాడ నుండి 310 కిలోమీటర్లు, విశాఖపట్నం నుండి 370 కిలోమీటర్లు. తుఫాన్ మరి కాసేపట్లో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం. రాత్రికి మచిలీపట్నం టు కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం. రేపు కోస్తా జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం. తీరం వెంబడి గంటకు 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీసే అవకాశం. ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్న జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ 95 ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు రికార్డు అయ్యాయి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాకినాడకు గ్రేట్ డేంజర్ సిగ్నల్. కాకినాడ పోర్టులో 10వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ. విశాఖ, గంగవరం, భీమునిపట్నం, కళింగపట్నంలో డేంజర్ సిగ్నల్ 9 జారీ. మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం ఓడరేవులకు 8వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో మొంథా తుఫాను ప్రభావంతో కూలిపోయిన పి గన్నవరం మండలం లంకల గన్నవరం గ్రామానికి చెందిన చింతా కాసులమ్మ అనే మహిళకు చెందిన తాటికల్లు ఈదురుగాలులు దాటికి నేల కొరిగిన పూరి గుడిసె. ఇంట్లో ఉన్న సామాన్లు తీసుకుని పునరావాస కేంద్రానికి తరలి వెళ్లడంతో తప్పిన ప్రాణాపాయం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇటువైపు వచ్చే అవకాశం ఉంది. ఓడరేవులు కానీ ఇటుపక్క వచ్చిందనుకోండి, ఈ చుట్టుపక్కల ఇవన్నీ కూడా గాలికి ఆగవు. ఇవన్నీ చాలా ప్రమాదం. ఇళ్లలో ఉండడం కూడా చాలా ప్రమాదం. ఈ పిల్లల్ని మీరు అందరూ కలిసి మీరు అక్కడ తుఫాన్ సెంటర్ దగ్గర ఏర్పాటు చేశారు, అది సురక్షితం. అక్కడికి వచ్చేసేయండి మీరంతా. మీరు దయచేసి అర్థం చేసుకోండి ఎంత తీవ్రత ఉందో, తుఫాన్ తీవ్రత చెప్పడానికి వచ్చాం. మరి అది అర్థం చేసుకొని మీరు ఇళ్లలో ఉంటే, ఇక్కడ అది కూడా సముద్రం ఒడ్డున ఉంటే చాలా ప్రమాదం. సముద్రం కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇదంతా మునిగిపోయింది అనుకోండి, మీకోసం రక్షించడానికి రావాలన్నా మాకు కష్టమే. అందుకని ముందుగానే మీరు సురక్షిత ప్రదేశానికి వచ్చారనుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. అక్కడికి వచ్చారనుకోండి, అక్కడ మీకు భోజనము కానీ మెడికల్ అన్నీ ఉన్నాయి మీకు ఫెసిలిటీస్. దయచేసి రండి, బయలుదేరండి అమ్మా. మగాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
మీ ప్లేస్ మీకు వచ్చేస్తారు.
వారికి కూడా మేము చెప్తాము. రెడీ అవ్వండి, తలుపులు వేసుకోండి, రెడీ అవ్వండి.
మీరు రాకపోతే మళ్ళీ వస్తారు. రేపు మార్నింగ్కి మళ్ళీ మీ ఇల్లుకి మీరు వచ్చేయచ్చు. ఈ ఒక నైట్కి అక్కడ.
చూస్తూనే ఉండండి ఎప్పటికప్పుడు Adam news, voice of the people.